కృషి వృధా పోదు. దేవగిరిరాజు శివానందుడు. ఆయన మంత్రి శేషగిరిది కపట బుద్ధి. రైతు సీతయ్య పొలం పక్కనే మంత్రిది కూడా ఉండేది. చాలా ఏళ్ల క్రితం కొన్న అస్సలు పట్టించుకునేవాడు కాదు. ఒక్కసారి మంత్రికి పొలం గుర్తుకొచ్చి వెళ్ళి చూస్తే అదంతా పిచ్చి మొక్కలతో రాళ్ళు రప్పలతో నిండి ఉంది. దీన్ని శుభ్రం చేయడానికి చాలా సమయం పడుతుంది. ఖర్చు కూడా భారీగా అవుతుంది. ఇప్పుడు ఎలా అని ఆలోచించసాగాడు మంత్రి. ఇంతలో పక్కనే ఉన్న సీతయ్య పొలం పచ్చగా కలకల్లాడుతూ కనిపించింది. ఎలాగైనా దాన్ని సొంతం చేసుకోవాలనుకున్నాడు. అక్కడే పని చేసుకుంటున్న సీతయ్య దగ్గరకు వెళ్ళి, ఏంటి నేను పండించుకోవటం లేదని నా పొలంలో పంట వేశావా అని అడిగాడు. కంగారు పడ్డ రైతు, మీరు పొరపాటు పడుతున్నారు, ఇది నా పొలమే, కొన్నేళ్లుగా ఇందులోనే వ్యవసాయం చేసుకుంటున్నాను అని బదులిచ్చాడు. లేదు లేదు, అదిగో పక్కన రాళ్ళు పిచ్చి మొక్కలతో కనిపించేది నీది అన్నాడు మంత్రి. దాంతో ఇద్దరి మధ్య మాటామాట పెరిగింది. సీతయ్య వెంటనే న్యాయం కోసం మహారాజు దగ్గరికి నడుచుకుంటూ బయలుదేరాడు. గుర్రపు బండి కావడంతో అతడి కంటే ముందే శేషగిరి మహారాజు వద్దకు చేరుకున్నాడు. రాజా, నా పొలాన్ని సీతయ్య ఆక్రమించాడు, పక్కనే చిట్టడివిలా ఉన్నదని నాదంటున్నాడు అంటూ నమ్మబలికాడు. మంత్రి మాటలనే నమ్మిన రాజు ఆ పొలాన్ని వదిలేయాలని సీతయ్యను ఆదేశించాడు. మరో దారి లేక ఆ రాళ్ల పొలాన్నే సాగుకు అనువుగా మార్చుకోవాలని అనుకున్నాడు అతను. నెల రోజులు కష్టపడి పంట వేసేందుకు సిద్ధం చేశాడు. ఒకరోజు మహారాజు మంత్రి పక్క రాజ్యానికి వెళ్ళి తిరిగి వస్తున్నారు. ఇంతలో దారి పక్కనే సీతయ్య కొత్తగా పంట వేస్తూ పొలంతో పాటు ఇంతకు ముందు వేసిన చేను నీరు పెట్టడాన్ని రాజు గమనించాడు. సీతయ్య, ఆ పొలం నీది కాదని చెప్పాను కదా, మళ్ళీ ఎందుకు నువ్వు అందులోకి వెళ్తున్నావు అని ప్రశ్నించాడు రాజు. మహారాజు, ఆ పొలాన్ని మొదటి నుంచి నేను చేస్తున్నాను. నీళ్లు లేక కోతకు వచ్చిన పంటలంతా ఎండిపోవడం చూస్తుంటే కడుపు తరుక్కుపోతుంది. దాన్ని ఇప్పుడు ఎవ్వరూ పట్టించుకోవడం లేదు. అందుకే నీరు పెడుతున్నాను అని బదులిచ్చాడు అతను. చేనును ఎందుకు పట్టించుకోవడం లేదు అంటూ పక్కన్న మంత్రిని ప్రశ్నించాడు రాజు. అందుకు మంత్రి తడబడుతూ పొంతనలేని సమాధానాలు ఇవ్వసాగాడు. రాజుకు విషయం అర్థమైంది. గట్టిగా నిలదీశాడు. రాజు, నన్ను క్షమించండి, రాళ్లను పొలమే నాది. దాన్ని శుభ్రం చేయలేక బాగున్న సీతయ్య పొలాన్ని ఎలాగైనా కాజేయాలనుకున్నాను. అందులోనూ పంటతోనూ లాభం పొందవచ్చని దురాశతో మీకు అబద్ధం చెప్పాను అంటూ తప్పును ఒప్పుకున్నాడు. నమ్మక ద్రోహానికి పాల్పడిన మంత్రికి రాజ్య బహిష్కరణ శిక్ష విధించిన రాజు ఆ పొలాన్ని సీతయ్యకే అప్పగించాడు. కష్టం ఎప్పటికైనా వృధాగా పోదని, అలాగే మోసం ఎక్కువ కాలం దా దాగదనుకుంటూ రాజుకు నమస్కరించిన సీతయ్య. ఇదండి ఇవాటి Story. ఇలాంటి మంచి మంచి చిన్న స్టోరీస్ కోసం please subscribe to our channel, like and share. Thank you.